Hello friends, hi, welcome to my channel. నేనైతే ఇలా అయితే మంచి రెసిపీ తోటి అయితే మీ ముంగటికి వచ్చేసాను. ఎలా మొత్తానికైతే దసరా పండుగ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా లేరా? నేనైతే సూపర్ బ్రహ్మాండంగా అయితే చేసుకున్నాను. చూస్తూ చూస్తూ పిల్లల సెలవులు అయితే గడిచిపోయాయి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇక మా ఇంట్లో అయితే ఒకటే గోల గోల, పిల్లల సతాయించుడు మస్తు సరిపోయింది. మొత్తానికైతే నేను ఇలా వేడి వేడిగా మంచిగా గుడ్ల కూర చేద్దాం అనుకుంటున్నా.
మమ్మీ
ఇక సైలెంట్గా ఉండు నానా.
గుట్టు చెయ్యి, గుట్టు కూడా చెయ్యకు. అమ్మ చెయ్యి మమ్మీ, అమ్మకు.
ఆమెకు ఆమెకంత చేయాలంట మా వాళ్ళు, ఆమెకు చెయ్యి ఆమెకు చెయ్యి అంటుర్రు.
మమ్మీ అమ్మ చేస్తావా? ఉంది.
ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాము, తగినంత వేసుకోవాలి. నేనైతే తగినంతనే వేసుకుంటాను, మరీ ఎక్కువ వేసుకోను. కొద్దిసేపు ఆయిల్ హీట్ కావాలి. ఇందులో అయితే గుడ్లు అయితే వేడి చేసుకుందాము, ఎందుకంటే కర్రీ అయినాక గుడ్లు అయితే ఇందులో వేసుకోవాలి కదా, అందుకని మొత్తం ఆరు ఆరు గుడ్లు తెచ్చిన. ఒక్క ఈచ్ వన్ ఎగ్ అంట సిక్స్ సిక్స్ రూపీస్ నరానంట. ఇక పచ్చికాయలు పచ్చికాయలు వేసేసుకుందాం. అట్లనే ఎర్రగడ్డలు కూడా వేసేసుకుందాం.
పండి పట్టుకోండి.
జర పక్కకి జరుగు బేటా, డిస్టర్బ్ చెయ్యొద్దు. అమ్మ పని చేసేటప్పుడు ఎన్నిసార్లు చెప్పాలి.
సన్న మమ్మీ డిస్టర్బ్ చేసాం. డిస్టర్బ్ బాగా పీకు.
కొత్తిమీర వేసేసుకుందాం. ఇది అక్కడే పెట్టేపో, అక్కడ పెట్టుకో. అట్లనే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి అల్లం పేస్ట్ తీసుకురా.
మమ్మీ
ఇక్కడ ఈ పొయ్యి వెలిగించుకుందాము.
మమ్మీ వీడియో చూసా. దీంతో కావాలా, దీంతో కావాలా మమ్మీ?
కొంచెం ఉన్నది తీసుకురా, ఎక్కువ వద్దు. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎగ్స్ అనేటివి పలగకుండా ఉంటాయి. టమాటాలు అది దొడ్డు వేసుకుందాం.
మమ్మీ
నేను ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ ఊకుకే అట్లా కలపను. అక్కడ పెట్టినట.
ఓకేనా?
అంటే ఇవాళ సాటర్డే కదా, అందుకని మా పెద్ద మా పెద్దోడు ఒకటే మమ్మీ గుడ్ల కూర చేయి గుడ్ల కూర చేయి అని అడుగుతుండు. వాడి కోసం అయితే ఇక నిన్న మొన్న అయితే అసలే చేయలేను. పండుగ బిజీలో పూరీలు చేసుడు అది చేసుడు, వీడియో తీసే వాళ్ళే మానవులు లేరు. దేవుని దయ వల్ల నాకు స్టాండ్ అయితే వచ్చింది, అందుకని ఇంకా స్టాండ్ ఉంది కాబట్టి ఇప్పుడు స్టాండ్కి పెట్టుకొని చేస్తున్నాను. కలుపుకోవాలి అల్లం పేస్ట్ వేసుకున్నాక. ఒకటా రెండా పదిహేను పదిహేను ఇరవై రోజులు అయినా ఇలా రిపోర్ట్ కార్డులకు కూడా రమ్మని పిలుస్తుర్రు. నేనేమో పోలేదు. ఇలా మా ఇంట్లో వచ్చింది. మా పోరగాళ్ళు అంటే పోరగాళ్ళు మస్తు సతాయిస్తుర్రు, ఇక అందుకని ఇలా పోలేదు. కొద్దిసేపు కావాలి మాగనివ్వాలి. దీని దక్కన ఎక్కడ పెడుతుర్రో ఏమో, మా పిల్లలకు ఒకటి మస్తు సతాయిస్తున్నాను. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాము. దసరా పండుగ ఎట్లా చేసుకుర్రు ఫ్రెండ్స్? మంచిగా చేసుకుర్రా లేదా? మేమైతే ఇక మంచిగా చికెన్ చేసుకున్నాము. ఇంకా మా వారు కొత్తగా రెసిపీ అది ఏదో గ్రీన్ చికెన్ అంట, కొత్తిమీరతో చేసిండు. ఒక కాడికి అయితే బాగానే ఉంది. ఇంకొకటి కర్రీస్ రెడ్ కలర్ కర్రీ అంటే చికెన్ ఫ్రై, ఇంకా కూర మంచిగానే చేసుకున్నాము. పండుగ అయితే బాగానే అయ్యింది. ఫొటోస్ పెట్టాను కానీ ఎవ్వరు రిప్లై కూడా ఇస్తలేరు, కొంచెం బాధ వేస్తుంది. జర రిప్లై ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది? మొత్తానికి లైవ్లోకి రాకపోతే ఆ మాత్రం మమ్మల్ని పట్టించుకోకుండా ఉంటారా చెప్పండి? రావచ్చు కదా, ఏమవుతుంది? ఇట్లా మొత్తానికైతే కలుపుతున్నాను కదా, చూసుకోండి.
హలో, దీని లబ్బలేదు మమ్మీ, దీని లబ్బలేదు, ఫోన్ లబ్బలేదు.
టమాటాలు వేసుకోవాలి. ఏంది బేటా ఆడుంది, తీయకు, అది అక్కడనే పెట్టు, ఫోన్ దగ్గర పోకును.
సన్నకి
ఏడుందో ఆడనే. ఈడికే మా వాళ్ళు ఫోన్ని అది చేసిరంటే ఇప్పుడు మళ్ళీ ఫోన్ పోతాయి. ఆల్రెడీ ఇప్పుడు నాకు లేక లేక మా తమ్ముడు ఇచ్చిండు ఫోను. పౌచ్ వేయించుకున్నా, మంచిగా పౌచు. దీన్ని ఎట్ట చేసిర్రు ఆగమాగం. నిజంగా ప్రతి ఇంట్లో పిల్లలు ఉన్న ఇంట్లో అయితే నిజంగా హెడేకే అండి. కానీ పిల్లలు ఉంటేనే ఆ సరదా ఏదైనా ఉంటుందండి.
మమ్మీ ముగ్గు వచ్చింది, ముగ్గు
కొంచెం కోతికి ముగ్గు
ముగ్గు.
కొంచెం మాగితే అవుతుంది. గోవిందా శ్రీమన్నారాయణ. అంటే ఇప్పుడు మనం టమాటా టమాటా ఆనియను, పచ్చిమిరపకాయ, ఇంకొకటి కరివేపాకు ఎందుకు వేసుకున్నామంటే ఎందుకు వేసుకున్నామంటే ఇందులోకి ఇదే బాగుంటుంది కాబట్టి వేసుకున్నా. ఇప్పుడు నేను సిక్స్ ఎగ్స్ వేసిన కాబట్టి మేము ఉండేది ఫోర్ మెంబర్స్. ఆ సిక్స్ ఎగ్స్లని టూ ఎగ్స్ ఇలా కోస్తాను, అడ్డం అడ్డం కోస్తాను. మిగతా ఫోర్ ఎగ్స్ ఏమో కాట్లు పెట్టి ఇందులో వేయడం అయిపోతుంది. ఈ టమాటాలు ఉడికితేనే మనం కారం వేయనికి దాని వేయనికి వస్తుంది. అందుకని మైదాకు ఎట్టుంది, బాగుందా? అప్పటిదప్పుడు వేసుకున్నా, అంటే ఫెస్టివల్ రోజే వేసుకున్నాను. ఇక ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం
మమ్మీ మమ్మీ ఇది కలిపితే
కలుపుకోవాలి బాగా. ఎంత ఎంత ఎనర్జీగా మన బ్యాచిలర్స్ నా వీడియో గిట్ట చూస్తున్నట్టే కర్రీ ఎలా చేయాలనో నా నా యూట్యూబ్లో ఉన్నాయి కదా, ప్రతి ఒక్క కర్రీ ఎలా చేయాలనో అన్ని రెసిపీ దగ్గర ఉండి మరీ చూపిస్తున్నాను. కర్రీస్ రాని వాళ్ళైనా కానీ చెయ్యొచ్చు, నేర్చుకుంటేనే కదండి ఏదైనా వస్తుంది. నేర్చుకుంది ఏ పని అయినా రాదు మనకి. కర్రీ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కర్రీ అయినాక అయితే షార్ట్ వీడియోలో పెడతాను. ఒక లైక్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు, ఓకేనా? ఒక లైక్ ఇవ్వండి అబ్బా, షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మిస్ కావద్దు. బాయ్.